హలో అండి, అందరికీ నమస్తే. ఇప్పుడైతే మనం సర్దార్నగర్ మార్కెట్లో ఉన్నాం. ఒకసారి అయితే ఆవుల రేట్లు అయితే కనుక్కుందాం. అన్ననైతే ఒకటైతే టాప్ క్వాలిటీ ఉంది, క్వాలిటీ అయితే బాగుంది, కింద లైన్ బాగుంది, సైజ్ అయితే కొంచెం మీడియం ఉంది కానీ అడ్డర్ క్వాలిటీ అయితే బాగుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఒకసారి అయితే రేట్ అయితే కనుక్కుందాం అన్ననైతే. నమస్తేనా, పేరన్నా మీ పేరు?
నమస్తే అన్న. రమేష్ అన్న.
రమేష్. ఆవు ఎన్నో అవుతానా?
సెకండ్ ఇస్తుంటాను.
సెకండ్ ఇస్తా. ఎన్ని రోజులు అయితే ఎంతదన్నా? ఇంకా 3-4 రోజులు.
ఇంకొక 3-4 రోజులు ఉంటాను.
బ్రీడ్ ఏందన్న ఇప్పుడు?
హెచ్ఎఫ్ బ్రీడ్ అన్న.
హెచ్ఎఫ్. హెచ్ఎఫ్ ఫుల్ ఉందన్న?
ఫుల్ ఉంది, 90% ఉంటుంది ఫుల్.
90% ఉంది. రేట్ ఏం చెప్తున్నావు అన్న?
92 చెప్తున్నాను.
92,000 చెప్తున్నావు. చూడండి క్వాలిటీ బాగుంది, ఆ రేటు కూడా రీజనబుల్నే అనిపిస్తుంది. ఆ మిల్క్ ఎంత రావచ్చు అన్న?
8 నుంచి 10 మధ్యలో రావచ్చు అన్న.
8 లీటర్ల నుంచి 10.
8 నుంచి 10 మధ్యలో రావచ్చు ఒక పూటకి.
చూడండి అన్న అయితే పాలు కూడా ఎక్కువ చెప్పట్లేదు, మనకు పూటకైతే 8 లీటర్ల నుంచి 10 లీటర్ల మధ్యలో అంటున్నాడు. మెయింటెనెన్స్ మంచిగా ఉంటే మిల్క్ అయితే వచ్చే అవకాశం ఉంది. 8 నుంచి 10 లేదా ఇంకా అంతకంటే ఎక్కువ కూడా రావచ్చు. చూడండి క్వాలిటీ బాగుంది. ఒకసారి అయితే ఫైనల్గా అయితే ఏం రేట్కి వస్తుందో ఒకసారి చూద్దాం. అటర్ క్వాలిటీ చూడండి, నాలుగు సన్లు కూడా సమానంగా ఉన్నాయి, మంచిగా ఉన్నాయి, నరాలు కూడా మంచిగా ఉన్నాయి. చూడండి ఒకసారి క్వాలిటీ కూడా బాగుంది, జబర్దస్త్ ఉంది. ఇప్పుడు ఇంతే ఎన్నో అవుతా అన్న?
సెకండ్ ఇతను 6 పళ్ళతో ఉంది.
సెకండ్ అయితే ఇంతే. పళ్ళు 6 పళ్ళే ఉన్నాయా?
6 పళ్ళతో.
ఫైనల్గా ఇచ్చే రేట్ ఎంతవరకు రావచ్చు?
ఇంకా రైతు అడిగేదాన్ని బట్టి కొద్దిగా అటు ఇటు అవుతుంది అన్న, అటు ఇటు అవుతుంది.
అటు ఇటుగా అవుతుంది. చూడండి అటు ఇటుగా బేరం చేసుకుంటే అటు ఇటు ఒక 5,000 తగ్గొచ్చు, అటు ఇటుగా అవుతుంటుందంట. పాలు అయితే ఒక 8-8 గ్యారెంటీ ఖచ్చితంగా ఉంటుంది అన్న రైతులు.
ఇయ్యొచ్చు అన్న. అంటే ఈయనలే కాబట్టి గ్యారంటీ చెప్పలేమన్నా, కానీ మినిమం 8 నుంచి 10 మధ్యలో అయితే ఇవ్వాలి. ఒకవేళ మెయింటెనెన్స్ మంచిగా వాళ్ళతో అయితే 10 పైన కూడా ఇవ్వాలి.
క్వాలిటీ ఉంది కాబట్టి
క్వాలిటీ ఉంది, బ్రీడ్ ఉంది, ఆవు సైజు కూడా ఉంది మంచి, నడుము పట్టు కూడా కరెక్ట్ ఉంది దానికి,
సైజ్ అంటే మీడియం ఉందిలే కానీ బ్రీడ్ అయితే మంచిగా ఉంది.
బ్రీడ్ ఉంది.
అడ్డర్ అయితే కింద ఆవు చిన్నగా ఉన్నా కానీ లైన్ అయితే మంచిగా ఉంది కాబట్టి మిల్క్ అయితే వచ్చే అవకాశం ఉంది. ఒక 7 నుంచి 12 లీటర్ల మధ్యలో మీరు మెయింటైన్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. అంతే పాలనరాలు కూడా చూడండి ఒకసారి అయితే కింద అయితే అడ్డర్ క్వాలిటీ 4 సన్లు కూడా గ్యాప్ ఉంది, మంచిగా ఉంది. క్వాలిటీ చూడండి కొద్ది కింద కూడా భూమి మీద కూడా మేస్తుంది ఆవు అయితే మంచిగా ఉంది క్వాలిటీ.
చూడా ల్యాండ్ కట్టి చూడా.
ఓకేనా. హలో అండి, ఇప్పుడైతే మనకైతే ఒక రైతు అయితే ఆవు కొన్నాడు. ఒకసారి అయితే అన్ననైతే డీటెయిల్స్ కనుక్కుందాం. ఏ ఊరు నుంచి వచ్చినాడు, అసలు రేట్ ఎంత కొన్నాడు, ఎన్నో ఈత, వాళ్ళు మిల్క్ ఎంత చెప్పినారు, రేట్ ఎంత చెప్పినారు, అన్న రేట్ ఎంత కొన్నాడు, అన్న మిల్క్ కెపాసిటీ ఎంత ఎక్స్పెక్టేషన్ చేసుకుంటున్నాడు ఒకసారి అయితే కనుక్కుందాం. అడ్డర్ క్వాలిటీ అయితే బాగానే ఉంది, ఏనింది కాబట్టి అడ్డర్ అయితే కనబడుతుంది. క్రాస్లోనే ఉంది, హెచ్ఎఫ్ క్రాస్లో ఉంది, జెర్సీ కూడా మిక్సింగ్ ఉంది. ఆ దూడ అయితే జెర్సీ పుట్టింది. ఒకసారి అయితే అన్ననైతే కనుక్కుందాం. నమస్తే అన్న, ఏం పేరు అన్న?
నమస్కారం.
ఏ పేరు?
గోపాల్, ఊటుపల్లి, ఊటుపల్లి, దోమ మండల్, ఊటుపల్లి,
గోపాల్. ఏ ఊరు నుంచి వచ్చినావు? మోతుపల్లి, ఊటుపల్లి, దోమ మండల్, ఊటుపల్లి. జిల్లానా?
వికారాబాద్.
వికారాబాద్. ఇప్పుడు అక్కడి నుంచి ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది అన్న ఇక్కడికి?
40 కిలోమీటర్లు.
40 కిలోమీటర్లు ఉంటుంది. చూడండి అన్న అయితే 40 కిలోమీటర్ల నుంచి వచ్చినాడు. ఆవు అయితే కొన్నాడు. ఒకసారి రేట్ ఎంత కొన్నావు అన్న ఆవు?
70,000.
70,000. వాళ్ళు ఎంత చెప్పినారన్న మీకు ఫస్ట్?
వాళ్ళు 90,000 చెప్పినారు.
90,000 చెప్పినారు. మీరు బేడం ఆడుకున్నారు. మీరే కొన్నారా లేకపోతే మధ్యలో ఏమన్నా?
మేమే కొన్నాం, మధ్యలో.
మీరే కొన్నారు. చూడండి ఇట్లా కొనుక్కుంటే మీకు మంచిగా ఎక్స్పెక్టేషన్ మీకు నెక్స్ట్ టైం ఇక్కడికి వచ్చిన తర్వాత ఎలా కొనాలని ఆవు కూడా తెలుస్తుంది. ఇప్పుడు బేరగాళ్ళు కాదంట, అన్నే కొన్నాడంట డైరెక్ట్. ఇప్పుడు ఎన్ని రోజులు అవుతుందని చెప్పినారన్న ఈయన?
8 రోజులు అవుతుంది అన్న. 8 రోజుల నుంచి 10 రోజులు అవుతుంది అన్న.
8 రోజుల నుంచి 10 రోజులు అవుతుంది. మీకు కూడా అవగాహన ఉంది కదా, బొడ్డు చూసుకున్నారా?
ఉంది.
బొడ్డు లేదు కదా ఇంకా.
ఆరలేదు
అన్ని రోజులు అవుతుందా? 8 రోజులు అవుతుందా? ఇంకా తక్కువ అవుతుందా?
అవుతుంది. 8 రోజులు అవుతుంది.
8 రోజులు తక్కువనే అవుతుంది. చూడండి ఎక్స్పెక్టేషన్ వాళ్ళైతే 8 రోజులు అని చెప్పినారంట. అటు ఇటుగా అవుతుంది, దాని దూడే కాబట్టి. మిల్క్ ఎంతవరకు చెప్పినారు బాబాయ్ మీకు?
8 నుంచి 10 వరకు చెప్తుంది చెప్పిన.
8 నుంచి 10 లీటర్ల వరకు చెప్పినారు. చూడండి అన్నోళ్ళు అయితే ఒక 5గురు వచ్చినారు, వాళ్ళే కొనుక్కున్నారు డైరెక్ట్గా. ఇట్లా వస్తే మీకు మంచిగా ఉంటుంది, మీరే అడుక్కోవచ్చు కాబట్టి ఒక 2 రూపాయలు తగ్గుతుంది, ఒక 2000 అటు ఇటుగా. ఇప్పుడు బేరగాడు మధ్యలో ఉంటా అంటే ఒక 1000 రూపాయలు 2000 వాళ్ళకి మధ్యలో ఇవ్వాల్సి వస్తుంది కాబట్టి కొంచెం రేటు కూడా పెరిగే అవకాశం ఉంటుంది. అప్పుడు మిల్క్ ఎంతవరకు వస్తుంది అనుకుంటున్నావు నువ్వు ఎక్స్పెక్టేషన్?
మేము అనుకుంటున్నాము 7 నుంచి 8 వరకు రావచ్చు అని అనుకుంటున్నాము.
7 నుంచి 8 వరకు.
అంటే మన పొజిషన్ బట్టి, మన
మనం మీ మెయింటెనెన్స్ని బట్టి.
మెయింటెనెన్స్ని బట్టి.
మీకు అంతకుముందు ఆవులు ఉన్నాయా?
ఉన్నాయి, బర్రెలు ఉన్నాయి,
బర్రెలు ఉన్నాయా? ఇప్పుడు ఆవులు ఏం లేవు, ఇదే తీసుకుపోతున్నా.
ఆవులు కూడా ఉన్నాయి. మా తమ్ముని దగ్గర ఆవులు కూడా ఉన్నాయి.
ఆవులు కూడా ఉన్నాయి. ఇప్పుడు అన్నకైతే ఆవులు బర్రెలు ఉన్నాయి కాబట్టి మెయింటెనెన్స్ తెలుసు కాబట్టి కొంచెం ఎక్స్పెక్టేషన్ ఉంది కాబట్టి అన్నకైతే 7 నుంచి 8 లీటర్లు లేదా 10 లీటర్లు అట్లా అంటున్నాడు. రావచ్చు మెయింటెనెన్స్ చేసుకుంటే. గ్యారంటీ అయితే ఒక 7 నుంచి ఒక 8 లీటర్లు అటు ఇటుగా అంటున్నాడు అన్న అయితే. చూడండి ఆవు అయితే మంచిగా. ఓకేనా ఫ్రెండ్స్? ఓకేనా, thank you. చూడండి ఫ్రెండ్స్, జెర్సీ అయితే అట్లుంది ఒక ఆవు అయితే. ఎన్నో అయితే ఒకసారి అయితే రేట్ అయితే ఏం చెప్తున్నాడు అన్న అయితే ఒకసారి అయితే కనుక్కుందాం. పాలు ఎంతవరకు వస్తుంది, ఇంకా ఏంటానికి ఎంత టైం ఉందో ఒకసారి అయితే కనుక్కుందాం. ఆవు అయితే మంచి కండిషన్ మీద ఉంది సార్, చూడండి ఆవు అయితే బాగుంది, అడర్ క్వాలిటీ అంతా బాగుంది ఈనేసి. ఓకే, ఒకసారి అయితే అన్ననైతే డీటెయిల్స్ అయితే కనుక్కుందాం ఏం చెప్తున్నాడు. నమస్తే అన్న, పేరన్నా?
నమస్తే అన్న. సాయి.
సాయి.
అవునా?
ఈనిందా అన్న? ఏంటానికి ఈనిందా?
ఈనింది అన్న, 2 రోజులు అవుతుంది.
ఈయన 2 రోజులు అవుతుంది.
ఆడిదూడ క్లియర్గా పడి ఆడిదూడ అన్న.
మాయ అంత మంచిగా పడిందా? ఏం దూడనా? ఆడదూడ. చూడండి సరే అయితే పాలు ఎంతవరకు వస్తుందన్న?
ఇప్పుడైతే 6 వరకు ఇస్తుంది అన్న పూటకు.
పూటకి పూటకు 6 లీటర్లు వస్తుంది. చూడండి పూటకైతే 6 లీటర్లు వస్తుంది. ఆవు అయితే చిన్నగా ఉన్నా కానీ ఆవు కండిషన్ మీద ఉంది, అడ్డర్ క్వాలిటీ బాగుంది. చూడండి ఒకసారి అయితే అడ్డర్ క్వాలిటీ, 4 సన్లు కూడా సమానంగా ఉన్నాయి, మంచిగా ఉన్నాయి. రేట్ ఏం చెప్తున్నావు అన్న?
72 చెప్పినా అన్న. 72
72 చెప్తున్నాను. ఎంతవరకు రావచ్చు అన్న ఫైనల్?
వస్తా అన్న, 60 వరకు వస్తా.
60 వరకు. అన్న అయితే 72 అంటే 72,000 చెప్తున్నాడు, ఒక 60,000 వరకు అయితే వస్తుందంట. చూడండి ఏ ఊరు మీద?
మాది కక్లూరు. కక్లూరు
కక్లూరా? తెచ్చి అమ్ముతుంటారా?
తీసుకొచ్చాము.
చూడండి సాయి అంట అన్న పేరు, కక్లూరు. సార్ చూడండి ఆవు క్వాలిటీ గీల్టీ అంత బాగుంది. ఓకే ఫ్రెండ్స్, హలో అండి, ఒకటైతే జెర్సీ ఆవు ఉంది, మంచిగా ఉంది, కుందనంగా అయితే చిన్నగా ఉంది. సరే అయితే ఎన్నో అయితే కనుక్కుందాం అన్ననైతే. అడ్డర్ క్వాలిటీ ఒకసారి చూడండి, అంతే క్వాలిటీ చూపెడతా ఒకసారి చూడండి ఎట్లుందో.
వెనక అడ్డర్ క్వాలిటీ అంత ఆవు అయితే బాగుంది. సరే అయితే రేట్ అయితే కనుక్కుందాం అన్నని ఏం చెప్తున్నాడు, ఎన్ని లీటర్ల పాలు వస్తుందో ఒకసారి అయితే. నమస్తే అన్న, ఏం పేరు అన్న మీ పేరు?
అన్నా శివరాజ్ అన్న.
శివరాజు. ఎన్నో ఈత అన్న ఆవు?
రెండో ఈతనా?
రెండో ఈతనా? జెర్సీ అన్న ఇది?
జెర్సీ.
జెర్సీ ఆవు అంట, రెండో ఈత. ఏంటానికి ఎంత టైం ఉందన్న ఇంకా?
ఇంకా 3-5 డేస్ లోపల ఇంతనా?
5 డేస్ లోపు, ఒక వారం లోపల.
వారం లోపల ఇంత.
పాలు ఎంతవరకు రావచ్చు అన్న?
పాలు 5, 6 మెయింటెనెన్స్ బట్టి అన్న 5, 6.
పూటకు 5-6 అంటున్నావు.
5, 6.
ఇప్పుడు ధర ఏం చెప్తున్నావే?
ధర 55 ఉంటుంది అన్న.
55,000 చెప్తున్నావు. అన్న అయితే 55,000 చెప్తున్నాడు.
సూచిస్తామన్నట్టు.
వారం రోజుల లోపల అయితే ఏంటదంట. సరే చూడండి. ఇప్పుడు రేట్ ఫైనల్ ఎంతవరకు రావచ్చు అంట?
50 వరకు రావచ్చు అన్న.
50 వరకు. 50 లోపల ఏమైనా అవుతుందా?
లోపల ఏం లేదు, 50 వరకు వస్తుంది.
ఒకవేళ అయితే ఒక రైతు వచ్చి అడిగితే అటు ఇటుగా ఒక 2,000 అటు ఇటుగా అవుతుంది కదా.
అట్లా అటు ఇటు అయితే
అదే అన్న అయితే ఒక 56 అట్లా చెప్తున్నాడు. మనకి 50 లోపల అన్నాం మనం అయితే, అన్న అయితే 50 వరకు అటు ఇటు అంటున్నాడు. రైతులు వచ్చి దగ్గరికి వచ్చి బేరం చేసుకుంటే అటు ఇటుగా అవుతుంది అని చెప్తున్నాడు. పూటకు ఒక 4 లీటర్లు గ్యారంటీ ఉంటుంది అన్న రైతుకి, 4 లీటర్ల వరకు.
గ్యారంటీ ఉంటుంది, గ్యారంటీనా 6 లీటర్ వరకు ఉంటుంది.
6 లీటర్లు అంటున్నావు కానీ ఒక 4 అయితే గ్యారంటీ ఉంటుంది కదా, 5 అయితే పక్కా అన్న అయితే 5-5 లీటర్లు అయితే పక్కా అంటున్నాడు.
4, 5 అయితే పక్కా.
చూడండి, ఓకేనా. జెర్సీ ఆవు మంచిగా ఉంది, ఓ చిన్న రైతులకైతే మంచి పనికి వస్తుంది. ఓకే హలో అండి, ఇప్పుడైతే మళ్ళీ సర్దార్నగర్లో ఒక రైతు అయితే ఆవునైతే 2 ఆవులు అయితే కొన్నాడు. అన్నదైతే ఏ ఊరు ఒకసారి ఎట్లా అయింది డీటెయిల్స్ అయితే కనుక్కుందాం. నమస్తే అన్న, మీ పేరన్నా?
నమస్తే అన్న. అన్న నా పేరు ఆసిఫ్ అన్న, కడ్తాల్ మండల్ గ్రామం, కడ్తాల్ మండల్ గ్రామం సలార్పూర్ అన్న.
కడతాల సలార్పూర్.
కొనుగోలు అయితే 1,20,000 కొట్టుకున్నాను అన్న.
ఎన్నికి 1,20,000 పెట్టుకున్నారు.
1,20,000 కొన్నాం.
ఎన్నో అయితే అన్న ఆవు?
మూడో అవుతుంది అన్న, మూడో అవుతుంది.
మూడో ఈత ఆవు. చూడండి, మూడో ఈత ఆవు క్వాలిటీ అయితే బాగుంది, కండిషన్ కూడా బాగుంది ఆవుదైతే. అంతే 4 సన్లో అడ్డర్ క్వాలిటీ కూడా అంత బాగుంది. ఈయన ఇదేనా దూడ?
దాన్ని ఇది తినలేదు, ఇన్నకి వారం టైం ఉంది బస్.
ఇది ఏం లేదా? ఇది ఏం లేదంట, వారం రోజులు టైం ఉంది. చూడండి ఒకసారి అయితే ఆవు అయితే మంచి క్వాలిటీ ఉంది, అడ్డర్ కూడా మంచి కంఫర్ట్ ఫిట్టింగ్ ఉంది మంచిగా. చూడండి 4 సన్లకైతే గ్యాప్ ఉంది, అడ్డర్ క్వాలిటీ బాగుంది, ఆవు కూడా కండిషన్ ఉంది, బ్రీడ్ ఉంది. ఒకసారి ఆ రేటు కనుక్కుందాం అన్న ఏం రేటుకు కొన్నాడు, వాళ్ళు ఎంత రేటు చెప్పినారు. ఎంత రేటుకు కొన్నావు అన్న? అప్పుడు 1,50,000 చెప్పినారు, 1,20,000 తీసుకున్నాం.
వాళ్ళు 1,50,000 చెప్పారన్న, మేము తీసుకుని 1,20,000 తీసుకున్నాం. 1,20,000.
ఆవు అయితే మంచిగానే ఉందన్న. ఆ రేటు అది మీకు తెలిసి ఉండాలి.
ఒక పూటకు 15 15 ఇస్తానని చెప్తారు.
పూటకు 15-15 లీటర్లు ఇస్తుందని చెప్పిన. మీరు ఎక్స్పెక్టేషన్ ఎంతవరకు ఉందన్న?
మాది 12 గ్యారంటీగా, 12 నమ్మకం ఉంది కాబట్టి మేము బ్రీడ్ గుర్తుపట్టినాం కదా.
12 గ్యారెంటీ. నీకు ఇస్తుందని నమ్మకం ఉందా? బ్రీడ్ గుర్తుపెట్టినావు, నువ్వే తీసుకున్నావా లేకపోతే ఏమైనా మధ్యలో?
లే మేమే చేసుకున్నాం, డైరెక్ట్ మేమే చేసుకున్నాం.
ఓకే, అన్నకైతే ఎక్స్పెక్టేషన్ అయితే మంచి అవగాహన ఉంది ఆవుల మీద అయితే. ఇంకా అంతకుముందు ఏమైనా ఆవులు ఉన్నాయన్నా మీకు?
20 ఆవులు ఉన్నాయి, 20 ఆవులు ఉన్నాయి.
20 ఆవులు ఉన్నాయి. చూడండి 20 ఆవులు ఉన్నాయి కాబట్టి అన్న అయితే తీసుకోవడం మంచిగా తీసుకున్నాడు. చూడండి మరీ ఫుల్ హైట్ కాదు, మరీ అంతే చిన్నది కూడా కాదు, మంచిగా ఉందండి. క్వాలిటీ బాగుంది, సైజ్ ఉంది, అంతే కండిషన్ కూడా బాగుంది. 4 సన్లు కూడా గ్యాప్ చూడండి. అన్న అయితే మంచి చూసి తీసుకున్నాడు, ఎందుకంటే 20 ఆవులు ఉన్నాయి కాబట్టి.
4 సార్లు ఓకే.
అంతే పాలనరాలు కూడా ఉన్నాయి. అన్నకైతే 12 లీటర్లు ఎక్స్పెక్టేషన్ అనుకుంటున్నాడు, రావచ్చు, ఇంకా అంతకంటే ఎక్కువ కూడా రావచ్చు కండిషన్ అంత మేపుకుంటే. అడ్డర్ క్వాలిటీ చూడండి బాగుంది. అంటే ఈ ఆవుకి ఎంత రేటు పెట్టుకున్నావు అన్న?
దాని 1,05,000 అన్న.
1,05,000.
1,05,000.
ఇది ఎన్నో ఈత అని చెప్పినారు?
ఇది రెండో అవుతుంది అని చెప్పారు.
రెండో ఈత ఆవు అంట.
రెండో అవుతుంది.
చూడండి, ఇదైతే ఆవు అయితే పడుకుంది.
ఒక పూటకు 10 అనేది క్లారిటీగా, పూటకు 10, పూటకు 10 గ్యారంటీస్.
అన్న పూటకు 10 లీటర్లు అని చెప్పినారు. దీని దూడ ఏం చెప్పినాడు? దూడ మగదూడ ఉంది.
దూడ మగదూడ ఉందన్న, మగదూడ.
చూడండి, వాళ్ళు దీనికి ఏం రేట్ చెప్పినారు అన్న?
దీని 1,30,000 చెప్పారు.
1,30,000 చెప్పినారు.
1,30,000.
చూడండి, 1,30,000 చెప్పినాడు అన్న. ఎంత కొన్నావు?
1,05,000.
1,05,000 కొన్నాడు. ఇది కూడా బాగుంది, క్వాలిటీ బాగుంది, అంతే కండిషన్ కూడా బాగుంది. 4 సన్లు అయితే సమానంగా ఉండేది అయితే తీసుకున్నాడు. మీరు ఎట్లా కనిపెట్టారు అన్న ఇప్పుడు 4 సన్లు కానీ బ్రీడ్ కానీ ఎట్లా ఎక్స్పీరియన్స్ ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది?
ఎందుకంటే ఎక్స్పీరియన్స్ ఉంది కదన్న, 15 సంవత్సరాల నుంచి ఎక్స్పీరియన్స్ ఉంది కదా.
ఇప్పుడు రైతు ఒకవేళ ఆవును కొనాలనుకో ఎట్లా తీసుకోవాలన్న బ్రీడ్? ఇప్పుడు ఈ బ్రీడ్ తీసుకుంటాం బెటర్ అంట, ఈ బ్రీడ్ తీసుకోవడం బెటర్ అంట?
ఈ బ్రీడే బెటర్ దానికంటే, ఈ బ్రీడే కరెక్ట్.
దానికంటే ఈ బ్రీడ్ ఎందుకన్నా, ఎందుకంటున్నారు కరెక్ట్?
కాకపోతే ఏంటంటే ఇంకా దాన్ని కాకపోతే రంగు బట్టి పెద్ద అదే, కానీ ఇది ఉంటే కొద్దిగా అటు కాకుండా ఇటు కాకుండా నార్మల్గా పర్లేదు,
పర్లేదు, ఎందుకంటే టెంపరేచర్కైనా దేనికైనా అన్నిటికీ తట్టుకుంటుంది అంట.
టెంపరేచర్ అన్ని దానికి తట్టుకుంటుంది కాబట్టి, ఇదే బెటర్, తట్టుకోలేదు అన్నట్టు.
ఇప్పుడు ఇదైతే కొంచెం అటు ఇటుగా అయితే తట్టుకోలేదంట. కొంచెం ఎండ ఎక్కువ ఉన్నా కానీ ఊగటం అలాంటివి ఉంటాయి. ఇప్పుడు ఎండ ఎక్కువ ఉందనుకో ఊగుతుందన్న?
అవును అవునవును, ఆ విధంగా కాబట్టి మా రైతులు, లోకల్ రైతులకు ఇది బెటర్.
లోకల్ రైతులకైతే ఇట్లాంటివి అయితే బెటర్.
ఇది దానికి దీనికి ఉంటుంది.
పాలల్లో ఏమైనా డిఫరెన్స్ ఉంటుందా దానికి దీనికి?
సరే 2 లీటర్ అనేది డిఫరెంట్ ఉంటుంది.
ఇప్పుడు అది ఎక్కువ ఇస్తుందా? ఇది
2 లీటర్ అదే ఎక్కువ ఇస్తుంది, కానీ దానికి దీనికి చాలా బయటది ఎక్కువ ఇస్తుంది.
వైట్ది చూడండి, ఆ వైట్ది అయితే ఎక్కువ ఇస్తుంది అంట, బ్రీడ్ ఎక్కువ ఉంది కాబట్టి. ఇదైతే కొంచెం అటు ఇటుగా 1 లీటర్ అటు ఇటుగా ఒకవేళ మెయింటైన్ చేసుకుంటే కొన్ని ఇట్లాంటి బ్రీడ్లలో కూడా మంచిగా వస్తాయి.
మెయింటెనెన్స్.
పాల నరాలు అంతా మంచిగానే ఉన్నాయి దీనికైతే. అసలు ఓకేనా ఫ్రెండ్స్, thank you. అంతే ఇంకో ఉంది, ఈనింది, క్వాలిటీ బాగుంది, ఇది కండిషన్ కూడా బాగుంది, అంతే పాల నరాలు కూడా అంత బాగున్నాయి, హైట్ కూడా బాగుందండి.
సరే, ఈరోజు మార్నింగ్ అయినింది.
ఎవరికైనా రైతులు మంచి భూమి మీద మేపుకునేటోళ్ళకి కూడా మేపుకోవచ్చు. అంతే కొద్దిగా క్రాస్ ఉంది కాబట్టి క్రాస్ ఏం లేదు, కొంచెం బ్రీడ్ కూడా మంచిగా ఉంది యావరేజ్గా. ఒకసారి అయితే రేటు కనుక్కుందానని. నమస్తే అన్న, ఇప్పుడు ఇది ఏం రేట్ చెప్తున్నావు?
నమస్తే అన్న.
ఇది 88,000.
88 చెప్తున్నాను.
చూడండి, ఎన్ని రోజులు అవుతుందన్న? నేను మార్నింగ్ అయింది.
మార్నింగ్ ఎన్నిందన్న ఈరోజు మార్నింగ్.
ఏం దూడ పెట్టిందన్న?
ఆరుదూడన్న.
ఆడదూడ. చూడండి, దూడ కూడా మంచిగానే పుట్టింది, కొంచెం పెద్దదే పుట్టింది ఆడదూడ. జున్నుపాలు పిండిరా?
పిండలేదన్న, ఈరోజు మార్నింగ్ అయినది. ఇంతకుముందే మాయ పడిపోయింది, మాయ పడిపోయింది.
మాయపడిపోయింది. ఇప్పుడు ఈనిన తర్వాత ఫస్ట్ టైం దూడకు పాలు తాపించిన ఎంతసేపట్లో తాపియాలన్నా?
తాపిస్తున్నాం ఒక అర్ధ గంట లోపల తాపిస్తాం కదా, అర్ధ గంట లోపల తాపిస్తే ల్యాగ్ కూడా యాక్టివ్.
అర్ధ గంట లోపల. ఎంత, 1 లీటర్ 2 లీటర్లు తాపొచ్చా?
ఒక హాఫ్ లీటర్ తాగినా కూడా కొంచెం ల్యాగ్ యాక్టివ్ అవుతుంది. ఆ తర్వాత మళ్ళీ ఆటోమేటిక్గా అదే తాగేస్తుంది.
ఎక్కువ తాపితే ఏమన్నా ఇరేషనల్ మోషన్స్ లాంటివి ఏమన్నా అయితే ఎక్కువ తాపొద్దా?
అయితే అన్న మరీ ఎక్కువ తాపొద్దు, ఒక హాఫ్ అన్ అవర్ తాగినాక కొద్దిగా హాఫ్ లీటర్ అట్లా తాగినాక ఒక 2 డేస్ తర్వాత మళ్ళీ ఆటోమేటిక్గా తాపొచ్చు అన్న.
ఒక ఎన్ని రోజుల తర్వాత ఎక్కువ తాపాలన్నా దూడకి? 1 లీటర్ 2 లీటర్ల వరకు. చూడండి, గేదె అయితే 88,000 చెప్తున్నాడు. అటర్ క్వాలిటీ చూడండి, మంచిగా ఉందండి.
ఏదన్నా
రేటు కూడా రీజనబుల్ అనిపిస్తుంది నాకైతే.
92 చెప్తున్నాను,
ఈనింది కాబట్టి ఫస్ట్ లాక్టేషన్ సెకండ్ లాక్టేషన్ ఉంటుంది.
అది కూడా సేమ్ చెప్తున్నారు రెండు. అది తినింది, ఇది తినలేదు.
క్వాలిటీ బాగుంది. నరాలు కూడా చూడండి ఎట్లుందో, గ్యాప్ ఉంది, ఈనింది కాబట్టి అడ్డర్ అయితే అట్లనే ఉంటుంది.
పొద్దుగాల తినింది అది.
రేట్ ఎంతవరకు వస్తుందో ఒకసారి అయితే కనుక్కుందాం. ఫైనల్గా ఎంతవరకు రావచ్చు అన్న రేటు?
కొంచెం అటు ఇటు అవుతుంది అన్న, ఇక రైతు అడిగేదాన్ని బట్టి మన వాళ్ళు ఎంత అడుగుతారో మనం ఎంత కన్సిడర్ చేయాలనేది చెప్పడానికి రాదు కదా.
అటు ఇటు ఇంత ఫైనల్ నేను చెప్పలేరా మీరు?
80 పైన అయితే అవుతుంది అన్న, 80 మీద అయితే అవుతుంది.
80 ఫైనల్. చూడండి, మీరు ఎంత చెప్పినారు రేట్ ఫస్ట్ అయితే?
నేను 80 80 చెప్పినాను, 88 చెప్పిన,
88, 88,000 చెప్పినాడు అన్న. అయితే 80,000 పైన అవుతుంది అంటున్నాడు, కింద కాదంటున్నాడు. ఒకవేళ దగ్గరకు వస్తే అటు ఇటుగా వాళ్ళకి నచ్చితే చేసుకోవచ్చు.
అటు ఇటు అవుతుంది.
అడ్డర్ క్వాలిటీ చూడండి, అంతే పాలనారాలు కూడా చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, thank you.
హలో అండి, ఒక ఆవు అవుతుంది మనకైతే రేట్ అయితే కనుక్కుందాం.
85 చెప్పుందా? 85 చెప్పుందా?
ఎన్నో అయితే ఎట్లా అయిందని, ఇంకా డెలివరీ కావడానికి ఎంత టైం ఉంది చూడండి. జెర్సీ టైప్లో పెద్దదండి, జెర్సీలో బ్రీడ్ అయితే బాగుంది. జెర్సీ హెచ్ఎఫ్ మిక్స్ ఉంది. చూడండి ఒకసారి అయితే 4 సార్లు అయితే బాగానే ఉన్నాయి. ఒకసారి అయితే రేట్ అయితే కనుక్కుందాం ఎన్నో అయితే అయిందని. నమస్తేనా, ఎన్నో అయితే ఆవు?
నమస్తేనా? ఇది రెండో అయితే ఉంటుందనా?
రెండో అయితేనా? ఈంత రెండోదా మూడోదా?
ఇంత మూడోది.
చూడండి ఈంత మూడోదంట. ఇంకెన్ని రోజులు ఉంది డెలివరీ కావటానికి?
ఒక 25 రోజులు. 25 రోజులు.
25 రోజులు ఉంది. ఏం రేట్ చెప్తున్నావు దీన్ని?
దీనికి 85 చెప్తున్నా.
85,000 చెప్తున్నావు. ఏ ఊరు మీది?
ఎక్లాస్ కంపేట్.
ఎక్లాస్ కంపేట. మీ నెంబర్ చెప్పు సార్.
నెంబరా? 9848 2424 26.
9848 2424 26. ఏం పేరు నీ పేరు?
సత్యనారాయణ.
సత్యనారాయణ. ఎప్పుడు తెచ్చి అమ్ముతుంటావా? చూడండి అన్న అయితే తెచ్చి అమ్ముతుంటాడట. ఎప్పుడు ఎన్ని ఆవులు ఉంటాయన్న మీ షెడ్ కాడ?
ఎప్పుడు 10 ఉంటాయనా?
ఎప్పటికి 10 ఉంటాయా? చూడండి ఇంకో ఆవు కూడా ఉంది, దీని డీటెయిల్స్ అయితే కనుక్కుందాం. అది ఎంతవరకు రావచ్చు అన్న పాలు?
75 వరకు వస్తుందనా రేటు.
రేట్ 75,000 వరకు. పాలు పాలు
పాలు 9-10 అనా?
9-10 లీటర్ల వరకు. ఇంకా ఎన్ని నెలలు ఉంది టైం ఏంటాను కదా? 25 రోజులు ఉందా?
25 రోజులు.
ఒక నెల రోజులు అటు ఇటుగా అవుతుంది, ఒక 2 రోజులు 3 రోజులు అంతే. ఇంకొక ఆవు ఉంది, దీని రేటు కూడా కనుక్కుందాం. ఇదేంటన్నా బ్రీడ్ జెర్సీయా ఇది హెచ్ఎఫ్?
హెచ్ఎఫ్.
చూడండి హెచ్ఎఫ్ క్రాస్లో ఉందంట. దీని రేటు కనుక్కుందాం. ఏం రేట్ చెప్తున్నావు దీనికి?
85 అనా?
85,000 చెప్తున్నావు. ఇది ఇచ్చే రేటు
ఇచ్చే రేటు 75.
75,000 చెప్తున్నావా? చూడండి ఇచ్చే రేట్ అయితే 75,000 చెప్తున్నాడు. అటర్ క్వాలిటీ చూడండి సరే అయితే 4 సార్లు అయితే బాగానే ఉన్నాయి. పాలు ఎంతవరకు రావచ్చు?
పాలు 8 అనా? పూటకు 8.
8 లీటర్లు పూటకి 8 లీటర్లు. రైతుకి ఒక 6 నుంచి 7 లీటర్లు గ్యారెంటీ ఉంటుందా?
గ్యారంటీ ఉంటుంది.
6 గ్యారెంటీ. ఇప్పుడు ఇచ్చే రేటు
ఇప్పుడు ఇచ్చే రేటు 75.
75,000. చూడండి ఎక్లాసంపేట అంట. వీళ్ళ డైరీ దగ్గర అయితే ఎప్పుడు ఆవులు తెచ్చి అమ్ముతుంటారంట. ఏ ఊరు నుంచి తెస్తారన్న ఆవులు మీరు?
చింతామణి.
చింతామణా? చింతామణి నుంచి తెచ్చి అమ్ముతుంటారంట. చూడండి ఓకేనా ఫ్రెండ్స్. చూడండి ఒక అన్న అయితే ఏ ఊరు నుంచి వచ్చినాడో ఒకసారి అయితే ఒక ఆవు కొన్నాడు. ఎన్నో ఈత వాళ్ళైతే ఎంత రేటు చెప్పినారు, అన్న అయితే ఏం రేటుకు కొన్నాడు, వాళ్ళు మిల్క్ ఎంత చెప్పినారు, అన్న ఎక్స్పెక్టేషన్ ఎంత ఉంది ఒకసారి అయితే కనుక్కుందాం. నమస్తే అన్న, ఏం పేరు అన్న మీ పేరు?
నమస్తే అన్న. శ్రీకాంత్.
శ్రీకాంత్. కొంచెం గట్టిగా మాట్లాడన్నా. ఏ ఊరు అన్న మీరు?
ఆలూరు.
ఆలూరు. డిస్టిక్ ఏది వస్తుంది?
చెవల్లమ్మ రంగారెడ్డి.
రంగారెడ్డి. అక్కడి నుంచి ఇక్కడికి ఎన్ని కిలోమీటర్లు ఉందా?
చెవల్లమ్మ. ఓ 50 కిలోమీటర్లు ఉంటుంది.
50 కిలోమీటర్లు ఉంటుంది. ఇదే ఫస్ట్ టైం వచ్చినారా ఇక్కడికి?
వస్తాం, ముందు కూడా వచ్చినాం.
ఇంతకుముందు కూడా వచ్చినారు. ఎంత కొన్నారన్న ఆవు?
ఇది 96,000
96,000 పడింది. చూడండి అన్న అయితే ఎన్నో ఈత అని చెప్పినారన్న మీకు?
రెండో ఐదు.
రెండో ఈత అని చెప్పినారు. పళ్ళ మీద ఉందా? అన్ని పళ్ళు వేసింది?
పండ్ల మీద.
పళ్ళ మీద ఉంది. ఎన్ని? 6 పళ్ళ మీద?
4 పండ్ల మీద.
4 పళ్ళ మీద ఉంది. చూడండి సెకండ్ లాక్టేషన్ 4 పళ్ళ మీద ఉందంట.
6 పండ్లు.
ఎంత కొన్నావన్నా?
96.
96,000 కొన్నాడంట అన్న అయితే. చూడండి ఈనిందన్న?
ఈయనంది వద్దాను దూడే.
ఎన్ని రోజులు అవుతుందంట? నేను 3 రోజులు అవుతుందంట.
3 రోజులు.
అటర్ క్వాలిటీ అంతా బాగుంది, క్వాలిటీ కూడా బాగుంది. ఏం దూడ పెట్టిందన్న? పేదూడా?
ఆడదూడ అంట. చూడండి క్వాలిటీ అయితే దూడ కూడా బాగానే ఉంది. వాళ్ళు ఎన్ని లీటర్లు చెప్పారన్న మీకు?
10 లీటర్లు చెప్పారు.
10 లీటర్లు. మీ ఎక్స్పెక్టేషన్ ఎంతవరకు వస్తుంది అనుకుంటున్నారు?
మా ఎక్స్పెక్టేషన్ ఒక లీటర్ అటు ఇటు అనుకోవాలి.
అటు ఇటు ఒక 8 అయితే
9 9 8 9 అనుకోవాలి.
8, 9 వస్తుందా ఖచ్చితంగా?
వస్తా, ఖచ్చితంగా వస్తా.
మీకున్నాయా ఆవులు అంతమంది?
ఉన్నాయి, బర్రెలు ఉన్నాయి.
బర్రెలు ఉన్నాయా? ఆవులు ఏం లేవా?
ఆవులు ఏం లేవు. ఓ ఆవు ఉంది ఒకటి, ఓ 8 బర్రెలు ఉన్నాయి. షెడ్ ఉన్నది మాకు.
ఇప్పుడు దాని మెయింటెనెన్స్ దీని మెయింటెనెన్స్ సేమ్ అనుకుంటున్నారా మీరు, లేకపోతే ఏమైనా అటు ఇటు ఉంటుందా?
దీని మెయింటెనెన్స్ దీనిది దానిది సపరేట్ అలాగ అలాగ ఉంటుంది అన్న మెయింటెనెన్స్.
చూడండి అన్నకైతే గేదెలు ఉన్నాయంట, ఎక్స్పీరియన్స్ ఉంది. పాలు ఎలా తీయాలి, ఎంత మెయింటెనెన్స్ ఎట్లా చేయాలి, అప్పుడు దానా ఎట్లా వేయాలి కూడా మెయింటెనెన్స్ అన్నకైతే తెలిసి అవగాహన ఉందంట. చూడండి అన్న 4 సార్లు అయితే ఇక్కడ పిండుకున్నాం చూసుకున్నాం.
పిండిని చూసినాను, చూసుకున్నా, అన్నీ మంచిగా ఉన్నాయి.
వాళ్ళు ఎంత రేటు చెప్పినారు అన్న మీకు?
వాళ్ళు చెప్పారు అన్న 1,10,000,
1,10,000 చెప్పినారు. 95,000 వరకు తీసుకున్నారు.
96,000 తీసుకున్నా.
చూడండి అన్నకైతే 1,10,000 చెప్పినారంట, అన్న అయితే 95,000 వరకు తీసుకున్నాడు. చూడండి ఓకేనా, thank you.
Ego.